ఒక గ్రామంలో పుల్లయ్య అనే పిసినారి ఉండేవాడు. తనకు తాతల కాలం నాటి పాత గుడిసె ఉండేది. అది పూర్తిగా పాడైపోయినా డబ్బు ఖర్చు అవుతుందన్న భయంతో పుల్లయ్య దానిని బాగు చేయించలేదు. వానలకు గుడిసె మొత్తం కారుతోంది. దాంతో పుల్లయ్య ఒక మూలన గజగజ వణుకుతూ నిలబడ్డాడు. అది చూసిన పొరుగింటి మల్లయ్య, ఎందుకింత బాధపడుతున్నావు, గుడిసెను బాగు చేయించుకోవచ్చు కదా అన్నాడు. ఈ వానల్లో పని ఎలా జరుగుతుంది, ఎండాకాలంలో చేయిస్తాను అన్నాడు పుల్లయ్య. ఎండాకాలం రానే వచ్చింది. ఒకరోజు మల్లయ్య పొలానికి వెళ్తూ పుల్లయ్య గుడిసెను చూసి, పుల్లయ్య, గుడిసెను ఎప్పుడు బాగు చేయిస్తావు, ఎండాకాలం కూడా వచ్చింది కదా అన్నాడు. ఎండాకాలం ఇల్లు ఎలా ఉన్నా ఒకటే నాకు. పగలు పొలం పనుల్లో ఉంటాను, రాత్రికి వాకిట్లో పడుకుంటాను. ఈ మాత్రం దానికి డబ్బులు వృధా చేయడం ఎందుకు అన్నాడు పుల్లయ్య. పుల్లయ్య మాటలు విన్న మల్లయ్య ఆశ్చర్యపోతాడు. మళ్ళీ వర్షాకాలం రానే వచ్చింది. ఈసారి గాలులతో కూడిన పెద్ద వర్షాలు వచ్చాయి. ఆ వానలకు పుల్లయ్య గుడిసె కూలిపోతుంది. ఆ గుడిసె కింద పడి పుల్లయ్య చనిపోతాడు. పాపం పుల్లయ్య తిని తినక కూడబెట్టిన సొమ్మంతా పరుల పాలైంది. అందుకే పెద్దలు అంటారు, పిసినారితనం నాలుగు విధాలా నష్టమే అని.